రద్దు చేయాలి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలి. మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే. నెలల తరబడి పెండింగ్ లో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలను వెంటనే. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల
ప్రభుత్వం వైఖరి నశించాలి. ప్రభుత్వం వైఖరి కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత అమలు చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి, ప్రధానంగా మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, గతంలో మాదిరిగా యథావిధిగా కేటగిరీ వారీగా వాళ్ళ విధులను వాళ్ళకు అప్పగించాలని చెప్పేసి, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలను పెంచాలని చెప్పేసి, అట్లాగే ప్రమాదవశాత్తు మరణించితే గ్రామ పంచాయతీ కార్మికులు మరణించిన కుటుంబాలకు ఆర్థిక సాయం 10 లక్షల రూపాయలకు పెంచాలని, వివిధ న్యాయమైనటువంటి డిమాండ్ల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 మాసాల కాలంలో ఇప్పటికీ రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులకు సీతక్క గారికి, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 54,000 మంది గ్రామ పంచాయతీ కార్మికుల బాధలను, ఇబ్బందులను వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సమస్యలు పరిష్కరిస్తామని, గ్రామ పంచాయతీ కార్మికులను ఆదుకుంటామని, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వం. కానీ ఆచరణలో జీవో విడుదల చేయడం లేదు. ఇప్పటికీ ఈ జిల్లాలో 6 నెలల నుండి, సంవత్సరం నుండి ప్రతి గ్రామంలో వేతనాలు రాక, ఇచ్చే జీతాలు కూడా ఆరుకూర వేతనాలు, వాళ్ళకి ఇచ్చేటువంటి మల్టీపర్పస్ వర్కర్లుగా ఇచ్చేటువంటి 9,500లో పెరిగినటువంటి కార్మికులకు కూడా వీళ్ళ వేతనాలనే కట్ చేసి ఇవ్వడం వల్ల 5-6 వేలకు మించి ఇవాళ కార్మికులకు వేతనాలు ఇవ్వడం లేదు. ఇవాళ చాలి చాలని వేతనాలతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఒక బానిస బతుకు బతకాల్సినటువంటి పరిస్థితి, అంటే వెట్టి చాకిరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులకు ఉన్నది. మా బతుకులు బాగుపడతాయి, మా వేతనాలు, మా జీతాలు పెరుగుతాయి, మా జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పేసి ఆశించి 6 నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడం శోచనీయం. మేము అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జనగామ జిల్లా కలెక్టర్ ఈ ముందు కూడా ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈ శాఖ మినిస్టరు సీతక్క గారు స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పెద్ద ఎత్తున హైదరాబాదు చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని, ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.